Global star Ram Charan ఈ పేరుకి పరిచయం అక్కర్లేదు. మెగాస్టార్కి ధీటుగా రామ్ చరణ్ మంచి మూవీస్ చేసి పేరు తెచ్చుకున్నాడు. రామ్ చరణ్ మూవీ గేమ్ చేంజర్కి కియారా అద్వానీ హీరోయిన్. ఇప్పుడు ఈ హీరోయిన్పై ఇండియన్ కుబేరుడు Mukesh Ambani one and only daughter Isha Ambani కొన్ని వ్యాఖ్యలు చేసింది. అసలు కియారాకి ఈషాకి సంబంధం ఏంటి? ఇంతకీ ఆమె ఏం మాట్లాడుతుంది చూద్దాం. కియారా నాకు మంచి స్నేహితురాలు. ఇద్దరం కలిసి ముంబైలో ధీరుభాయ్ ఇంటర్నేషనల్ స్కూల్లో కలిసి చదువుకున్నాం. కియారా చదువుతో పాటు ఆటల్లోనూ ఎప్పుడూ నెంబర్ 1గా ఉండేది. నన్ను కూడా ఈ రెండు రంగాల్లో ప్రోత్సహించేది. అదేవిధంగా తనకి నచ్చని పని ఏదైనా చేస్తే వెంటనే చెప్పేస్తుంది. పైగా తన స్కూలుకి రాని రోజు జీవితంలో ఏదో కోల్పోయినట్లుగా అనిపించేది. స్కూల్లో జరిగే అన్ని ఈవెంట్స్లో క్రమం తప్పకుండా పార్టిసిపేట్ చేస్తుండేది. పైగా తనని నేనే రెడీ చేస్తానని కూడా చెప్పుకొచ్చింది. అంతేకాకుండా ఆ చిన్ననాటి స్నేహం ఇప్పటి వరకు కొనసాగుతుందని, తన పెళ్లి టైంలో కూడా నేనే రెడీ చేశానని, తనకి షూటింగ్ లేకపోతే ఇద్దరం కలిసి చాలా విషయాలు ముచ్చటించుకుంటామని కూడా తెలిపింది. ఇప్పుడు ఈషా మాటలు వైరల్గా మారాయి. పైగా అంబానీ కూతురు కావడంతో గేమ్ చేంజర్కి మంచి పబ్లిసిటీ కూడా వచ్చినట్లయింది. ఇక రామ్ చరణ్, కియారా గతంలో బోయపాటి దర్శకత్వంలో వచ్చిన వినయ విధేయ రామలో కలిసి చేశారు. మూవీ ఫ్లాప్గా నిలిచినా కూడా ఇద్దరి పేరుకి మాత్రం మంచి పేరు వచ్చింది. అందుకే ఇప్పుడు గేమ్ చేంజర్లో కలిసి చేస్తున్నారు. శంకర్ దర్శకుడు కాగా దిల్ రాజు నిర్మాత. క్రిస్మస్ కానుకగా రిలీజ్ అవుతుందని దిల్ రాజు కొన్ని రోజుల క్రితం ప్రకటించారు.